నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో కూడా మనకందరికీ తెలుసు, అంబటి రాంబాబు. ఆ అంటే నా మీద లేచి పడతా ఉంటాడు, నా మీద కేసులు అంటాడు. సరే, నేనేదో అన్న కోసం పనిచేస్తా ఉన్నా. సరే, ఈయన మంత్రిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసినాడు అది ఏ రోజు కూడా బయటకు వచ్చి చెప్పలేదు, చెప్పబోడు. ఎందుకంటే ఆడ మనం పెరిగి కట్టలు కట్టింది ఏమీ లేదు కాబట్టి. అదేవిధంగా ఇన్ఛార్జీ కూడా అయితే తొలగించడం అయితే జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, మా పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పనితీరు చేసినాడు, ఏ విధంగా రాష్ట్రానికి ఆ, ఆయనకి ఇచ్చినటువంటి శాఖ ఏ విధంగా అయితే న్యాయం చేశాడు ఏందనేది రాష్ట్రంలో ఉండే ప్రజానికి అందరికీ తెలుసు. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అందులో భాగంగానే ఈరోజు ఆయన ఒక మెయిన్ ఛానల్ని, ఒక టీవీ ఛానల్ని ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఆయన మీద ఏదో ఒక తమ్నేల్ పెట్టినారని చెప్పి స్వయంగా ఆయనే ఆయనకు ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్లోనే ఆయనే వీడియోను అప్లోడ్ చేసుకోవడం జరిగింది. సరే, ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఏంది, సరే ఆ ఛానల్లో ఏ విధంగా ఉన్నది, మన ఛానల్లో ఏ విధంగా పెట్టినారు అనేది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. అన్న రాంబాబు అన్న ఏం మాట్లాడుతున్నాడో విందాం ఒకసారి. చెప్పున్నా.
మేజర్ సెక్షన్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పని కట్టుకుని ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిన విషయం మీకు విదితమే.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
కూడా ఒక టీవీ ఛానల్ పెట్టినటువంటి థంబ్నెయిల్ మీద నేను చాలా వివరంగా ఒక వీడియో చేసి మీ అందరికీ కూడా ఇచ్చాను.
ఉమ్, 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 ఆ, ఆ,
మళ్ళీ అలాంటి థంబ్నెయిలే మళ్ళీ మరొక టీవీ ఛానల్ పెట్టి ప్రచారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్,
అది ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అనడం కంటే నా మీద,
ఉమ్, ఉమ్, ఉమ్,
రోజా గారి మీద.
ఉమ్. ఇప్పుడు నీ మీద పెట్టినారే కాబట్టి నా మీద పెట్టిన తమ్ముళ్ళు కూడా నేను చూపించా. మీరు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.
వాళ్ళ విషయం లేదు, థంబ్నెయిల్ మాత్రం పెట్టి దాన్ని షో చేస్తూ ఒక దుష్ప్రచారాన్ని చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఉమ్, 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 చూపి అది ఏందో.
అది ఎవరంటే ఇది చూడండి, నేను మీకు చూపిస్తాను.
ఆ, చూపి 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 నైనా.
ఇది చూడండి, ఈసారి ఆంబోతుల డ్యాన్సులు మిస్ అయ్యాం, జ్యోత్స్న మాటలకి నవ్వు ఆగదు.
ఉమ్, మిస్ అయ్యాం. ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆమె జ్యోత్స్న గారని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధికార ప్రతినిధి, నేషనల్ స్పోక్స్ పర్సన్ ఆమె. సరే, ఆమె మాట్లాడిన దాంట్లో తప్పేమున్నది? మనం పోయినసారి పోయిన సంక్రాంతి రోజు మనం డ్యాన్స్ లేసినట్టే కదా, మన వాస్తవాలు వాళ్ళు చెప్పినారు, మనం మాదిరి ఏం అబద్ధాలు ఏం చెప్పలేదు కదా రాంబాబు అన్న. మనం గతంలో డ్యాన్సులు వేసినటువంటి మాట వాస్తవం. ఈసారి ఆంబోతుల డ్యాన్సులు మిస్ అయినామని చెప్పి వాళ్ళు రాయటము వాస్తవమే. అదే విధంగా జ్యోత్స్న మాటలకు నవ్వు ఆగదని చెప్పి తమ్నేలు పెట్టినారు. ఆ వీడియోని పూర్తిగా చూస్తే నీకు అర్థమవుతుంది. నువ్వు చూడకుండా ఓడివిడో దారేపోయే దాన ఏమన్నా రాంబాబు అన్న నీ మీద తమ్నేలు వేసినారు అనగానే నువ్వు ఒక మంత్రిగా పనిచేసినావయ్యా గతంలో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
మాజీ శాసనసభ్యుడివి, మాజీ మంత్రివర్యులు మీరు, మీరేంది ఇటువంటి తమ్నేల్స్ పట్టుకొని వాటిని కలర్ జిరాక్స్ మళ్ళా పది రూపాయలు బొక్క పేపర్కో ఆ ప్రింట్కో ఆ ప్రింట్ తీసి నువ్వు మళ్ళా ఈ విధంగా మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతారనేదన్నా ఒకరోజు నీకు ఆలోచన ఉండదా? ఇప్పుడు జ్యోత్స్న గారు డైలీ ప్రతిరోజు ఆమె నేషనల్ మీడియాకు పోతుంది. మన తెలుగు ఛానల్స్ ఏ అయితే ఉన్నాయో మన తెలుగు ఛానల్స్ కూడా వాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున ఆమె నేషనల్ జాతీయ అధికార ప్రతినిధి కాబట్టి ఆమె ఖచ్చితంగా వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపించారు. వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడాల్సిందే కదా, తప్పదు కదా. ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి? ఆ తమ్నేలు పట్టుకో మాట్లాడుతున్నావు, రొంత రొంత సిగ్గన్నా ఉండదా నీకు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటారు. నేను అనుకునేది కాదు, చెప్పు.
జ్యోత్స్న గారి మాటలకు నవ్వు ఆగదట.
ఉమ్, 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 ఉమ్,
ఈసారి ఆంబోతుల డ్యాన్సులు మిస్ అయ్యారట. రెండు ఫోటోలు నాని, ఒక ఫోటోనేమో రోజా గారిని, ఈ పక్కనేమో ఆ టీవీ ఛానల్ కి సంబంధించినటువంటి ఒక యాంకర్ గారు చాలా ఆనందంగా నవ్వుతూ, ఈ పక్కనేమో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి జ్యోత్స్న గారు ఆయన నవ్వుతూ ఈ తమ్ముడు పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
నేను దీన్ని లోపలికి వెళ్ళి చూశాను, ఏంటంటే పెట్టాను, ఈ విషయం ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఈ రకంగా T V five channel, T V five channel అంటే
విషయం ఏమీ లేదు అంటే వాళ్ళు మన మాదిరి అసభ్యకరమైనటువంటి పదజాలం వాడరు. మనమైతే ఇంకా మామూలుగా వాడతామా? మనం ఏ విధంగా పదజాలం ఉంటుంది, మనం ఏ విధంగా మాట్లాడతాము, మనం మాట్లాడినట్టు అందరూ మాట్లాడాలంటే యాడైతుంది, అవ్వదు అది. అందులోనూ ఆమె ఒక మహిళ, ఆమె ఆ విధంగా మాట్లాడుతుంది కదా. నీకు మనకు ఆనాలంటే మనకు ఆ మాదిరి ఉండాలి, ఆ విధంగా ఆ కలేజా అదే అది ఉంటేనే మనకు ఆనేది. అది లేనప్పుడు మనకు ఆంద కదా, మనకాడ అంతది.
నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎవరిది దీని యాజమాన్యం అంటే.
ఉమ్, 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 ఉమ్,
ప్రస్తుతం టీటీడీ బోర్డు చైర్మన్ గా ఉన్నటువంటి పిఆర్ నాయుడు గారి యాజమాన్యంలో నడుస్తున్నటువంటి ఛానల్.
ఉమ్,
మొన్నటిదాకా మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా మీద ఏవో కథనాలు రాసి అవన్నీ చదివి వ్యక్తిగత దోషాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎడాపెడాగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి చాలా గందరగోళం చేశారు.
ఉమ్, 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 ఉమ్.
చంద్రబాబు నాయుడు గారిని మెప్పించారు.
చంద్రబాబు నాయుడు గారిని మెప్పించినారు అంటున్నావు. మరి మన జగనన్న ప్రభుత్వంలో టీవీ ఫైవ్ మీద ఎన్ని కేసులు పెట్టినాం? అదే టీవీ ఫైవ్ డిబేట్ చేసినటువంటి టీవీ ఫైవ్ లో ఉండేటువంటి మూర్తి గారి మీద ఎన్ని కేసులు పెట్టినాం? టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారి మీద ఎన్ని కేసులు పెట్టినాం? మరి వాస్తవం ఉంటే వాళ్ళు దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చి కదా, వాళ్ళు జైలు పాలు కావాలి కదా. మనం పెట్టినటువంటి కేసుల్లో అంత పసం ఉంటే, అంత కలేజా ఉంటే, మనం పెట్టినటువంటి కేసుల్లో అంత కలేజా ఉంటే మరి చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. టీవీ ఫైవ్ యాజమాన్యానికి లేదంటే బిఆర్ నాయుడు గారికో, లేదంటే టీవీ ఫైవ్ మూర్తి గారికో, లేదంటే ఎవరికైనా సరే చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. జ్యోత్స్న గారికైనా సరే మనం ఎన్ని కేసులు అక్రమంగా కట్టుంటాం? మరి దేనికైతే వాళ్ళు వాళ్ళు లోపలికి పోలేకపోయినా, లోపలికి పంపించలేకపోయినాం.
మనం చేసేటివి మనం, మీరు రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తున్నా. ఇప్పుడు అంబటి రాంబాబు అన్న మాట్లాడినాడు మా పార్టీ నుంచి. అదే విధంగా చూస్తే మా సాక్షి మా సాక్షి టీవీలో మా సాక్షి టీవీలో వచ్చిన తమ్నైల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది నేను కూడా ఒకసారి చూపించా, మీరు చూడండి. నేను ఎక్కడా కూడా మా వైసీపీ పార్టీని కానీ జగనన్నను కానీ మా యొక్క మేము అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ లేదా మంత్రులు కానీ ఎవరినైనా సరే నేను ఎక్కడైనా దుర్భాషలాడినట్టు కానీ పదజాలం నేను ఏదన్నా రాంగ్ వర్డ్స్ వాడటం కానీ అసభ్యకరంగా నేను ఏదన్నా మాట్లాడటం కానీ ఎక్కడైనా జరిగిందా? మా రాయలసీమ భాషలో ఏదైతే ఉంటుందో నేను అది మాత్రమే నేను వినిపిస్తా ఉన్నా కదా. అందులో భాగంగానే ఈ రోజు నేనేం చేస్తున్నానంటే నా మీద మాట్లాడినాడు అంబటి రాంబాబు మాట్లాడినాడు, సాక్షిలో ఉండే ఈశ్వర్ మాట్లాడినాడు. మరి వాళ్ళు నేను నాకు నా మీద వచ్చినటువంటి తమ్నైల్స్ ఏంటి కూడా మీకు ఒకసారి చూపిస్తా, మీరు అది కూడా చూడండి. ఎందుకంటే ఆయనకంటే నేనేం మంత్రిని కాదు, లేదంటే శాసనసభ్యుడిని కాదు, లేదంటే ఇంకొకటి కాదు. అన్నను ప్రేమించే మనిషిగా, పార్టీని గౌరవించేటువంటి వ్యక్తిగా నేను ముందుకు పోతా ఉన్నాను తప్ప అన్నను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను నేనే నేను చూపించుకోవచ్చు. ఆయన ఒక మంత్రిగా పనిచేసి నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఆ తమ్నేలు నా మీద పెట్టారని మాట్లాడుతా ఉన్నాడు. ఇంకేం మాట్లాడతాం? నేను టీవీ ఫైవ్ యాజమాన్యానికి నేనేం చెప్తానంటే మీరు ఈ విధంగా పెట్టండి తమ్నేల్స్ అని చెప్తాను నేను. ఈ విధంగా పెట్టండి. ఈ రోజు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక నెల ముందప్పుడు మాట్లాడినాడు, నారా లోకేష్ సృష్టించిన రోబో సీమరాజాను వదిలే ప్రసక్తి లేదు. ఎందుకు వదలరు? ఏం చేసినాను నేను? నేనేం చేసినాను? వాస్తవాలు మన పార్టీలో జరుగుతున్నాయి, ఈ తప్పిదాలు జరుగుతున్నాయి, ఈ తప్పులు ఉన్నాయని చెప్పి మాట్లాడిన దానికి నన్ను వదిలే ప్రసక్తే లేదు. ఓకే, ఇంకా ఏం పెట్టినారో చూద్దాం ఉండు. ఎవడా సీమరాజా? ఎవడికి భయపడేది లేదు. అంబటి మాస్ వార్నింగ్. నువ్వే నువ్వే భయపడినప్పుడు నేనెందుకు భయపడతానయ్యా? సీమరాజా కాదు సీమ పంది ఇచ్చి ఇచ్చి ఏం బతుకులు చూడండి ఈ తమ్ముళ్ళు కదా. మరి ఈ యాజమాన్యులు ఎవరు? వీటిని నడిపించాలి ఎవరు? వీటిని నడిపించ ఈ సాక్షిని ఎవరు నడిపించినారు? సాక్షి టీవీని వాళ్ళకి ఎందుకు చెప్పలేకపోయినావు నువ్వు ఈ విధంగా రాయటం తప్పు మనం అని? ఆ నువ్వు ఎందుకు చెప్పలేకపోయినావయ్యా? ఎవడా సీమరాజా? నారా లోకేష్ చేసిన రోబో నా అంబటి రాంబాబు ఫైరు. అప్పుడు కృష్ణరాజు, ఇప్పుడు సీమరాజు. ఆర్జీవీపై కేసు, లోకేష్ పై అంబటి రాంబాబు సెటైర్లు. ఈ ఈ విధంగా ఈ విధంగా అయితే పెట్టొచ్చా? ఎవడా సీమరాజా? ఇప్పుడు సీమరాజా అంట. పద్ధతి మార్చుకో. సీమరాజా అంబటికి మాస్ వార్నింగ్. ఏవడా దాంట్లో మాస్ వార్నింగ్? ఏం వార్నింగ్ ఇచ్చినావు నాకు నువ్వు? దేనికి ఇచ్చినావు వార్నింగ్? దేనికి ఇవ్వాల్సి వచ్చింది? దేనికి ఇవ్వాల్సి వచ్చింది మాస్ వార్నింగ్ అంట? దేనికి? ఎవరికే నువ్వు మాస్ వార్నింగ్ ఇచ్చేది? మాస్ వార్నింగ్ అంట. దేనికి మాస్ వార్నింగ్? మరి ఇట్లాంటి ఏంది? వీటి మీద ఏమి మీరేం చర్యలు తీసుకోరా? వీటి మీద ఏమి చర్యలు తీసుకోరా? వీటి మీద ఎటువంటి చర్యలకు పాల్పడరా అంట?
మరి ఇటాటి అయితే పెట్టొచ్చు మన టీవీలో, మన సాక్షి కదా, మన సాక్షిలో మనం ఏమైనా తమ్నేలు పెట్టుకోవచ్చు. నువ్వు డాన్స్ వేసిన మాట వాస్తవమే. ఆ ఇదేంది ఇది? సంబరాల రాంబాబుకి, సంబరాల రాంబాబు పాటకి అంబటి మాస్ డాన్సు, అంబటి డాన్స్ పై నాగబాబు సెటైర్లు, బాలయ్య పాటలు అంబ అంబటి రాంబాబు మాస్ డాన్సు, భోగి వేడుకలు అంబటి రాంబాబు స్టెప్పులు. రో చూడు ఏంది ఇది? ఇది నువ్వు చేసిందే కదా, ఇది నువ్వు డాన్స్ చేసిందే కదా. భోగి సంబరాల్లో డాన్స్ అదరగొట్టిన మంత్రి అంబటి, మరి నువ్వు డాన్స్ చేసినావు, వాళ్ళు అన్నారు మాకు ఈసారి ఆ డాన్స్ చూసేటువంటి భాగ్యం లేదు అని జ్యోత్స్న గారు అన్నారు, మూర్తి గారు నవ్వుకున్నారు, రాష్ట్రమే నవ్వుకునింది. నువ్వు ఆ డాన్స్ చేసిన రోజే వాళ్ళు నీకు ఆ తెలివి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, నేను కూడా టీవీ ఫైవ్కి ఏం చెప్తానంటే, టీవీ ఫైవ్ యాజమాన్యానికి మా సాక్షిలో చూసి మీరు తమ్నేలు పెట్టండి అంటే సాక్షిలో పద్ధతిగా ఉంటాయి తమ్నేళ్ళు. మీరు ఆ తమ్నేల్స్ సాక్షిలో చూశారంటే చాలా పద్ధతిగా ఉంటాయి, చాలా పద్ధతి అయినటువంటి రీతిలో పోతారు. ఆయా సాక్షి, మా సాక్షి యాజమాన్యం చాలా పద్ధతిగా ఉంటుంది, ఎక్కడా కూడా అసత్యాలు రాయదు, అసత్యాలు చెప్పరు, అన్ని వాస్తవాలే చెప్తారు. అందుకనే పదకొండు వచ్చినాయి. మీరు కూడా ఈసారి మీరు కూడా ఇట్నే చేయండి అని ఏమన్నా చెప్తున్నావా అంబటి రాంబాబు అని నేను నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అంబటి రాంబాబు గారు టీవీ ఫైవ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలకు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.